జగన్మోహన్ రెడ్డి గారికి దుర్భాషలాడించి నువ్వు నవ్వుతున్నావు. ఆ దున్నపోతుగాడు అంటాడు, తెలుగు దొంగల పార్టీ అధ్యక్షుడు ఆ దున్నపోతుగాడు అంటున్నాడు, మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కటి తాట తీస్తాం, ఒక్క పెన్ స్ట్రోక్తో వైసీపీ కార్యకర్తలందరికీ అంతు చూస్తాం, వైసీపీ కార్యకర్తలకు ఒక్కడికి విడిచిపెట్టేది లేదు. ఇది వీళ్ళ తీర్మానాలు ఇవి. రేపంట అధికారంలోకి వస్తే వైసీపీ కార్యకర్తలు అంతు చూస్తారట, వైసీపీ కార్యకర్తలకు ఎవరికి విడిచిపెట్టరట. ఒరే దున్నపోతు, మాకు అధికారాలతో పని లేదురా. నేను ఈ టెక్కలి ఇన్ఛార్జిగా చెప్తున్నాను, నువ్వు నా ప్రత్యర్థి కాబట్టి నీకు చెప్తున్నాను. నేను అపోజిషన్లో ఉండేటప్పుడు నువ్వు 20 సంవత్సరాల పాటు నీ మీదే పనిచేసావురా. పనిచేసే దానిలో గుడ్డ లోడు తీసి కొడతానని నీకు హెచ్చరిక చేశాను అపోజిషన్లో. ఈ రోజు కూడా నేను ఏ గ్రామాల్లో హెచ్చరిక చేశానో ఆ గ్రామాలు వడ్డీ తాండ్రా, ఆకాశలక్కవరం గ్రామాలకి ఈ రోజు కూడా నీవు అడుగు పెట్టలేని దుస్థితి నీది, దిక్కుమాలిన పరిస్థితి నీది. ఎందుకు అడుగు పెట్టవు అక్కడ? అక్కడికి అడుగు పెడితే నీకు కొడతారు. ఆ హెచ్చరిక నేను 10 సంవత్సరాల క్రితమే నీకు చేశాను. ఆ రోజు నేను అపోజిషన్, ఈ రోజు నేను రూలింగ్. మేము రూలింగ్లో ఉన్నాం. రూలింగ్లో ఉంటే అర్థం తంతామనా, కొడతామనా, ఈడ్చి కొట్టేస్తామనా, పెన్ స్ట్రోక్తో మీ అంతు చూస్తామనా? రేపు తెలుగుదేశం అధికారంలోకి వస్తే మీరు చేయబోయే పనులు ఇవా? సంక్షేమం గురించి మాట్లాడరా, అభివృద్ధి గురించి మాట్లాడరా, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నామో కూడా చెప్పరా, చేసిన తప్పుల గురించి మాట్లాడరా, ప్రభుత్వం చేస్తున్న పథకాల గురించి మాట్లాడలేరా, శక్తి లేదా? అవన్నీ మర్చిపోయి అధికారంలోకి వస్తే ఆడిని తంతాం వీడిని తంతాం అని మాట్లాడతారా? అరే దున్నపోతు, నువ్వు తన్నాలి కొట్టాలి అనుకుంటే మాకు నిమిషం పట్టదు. నీకు ఈరోజు చెప్తున్నాను, ఆహుతి సినిమాలో విలన్కి ఎలాగైతే ఈడ్చి కొట్టారో అలాగే నీకు టెక్కలి రోడ్డు మీద కొట్టకపోతే దున్నపోతూ ఈడ్చి ఈడ్చి దొర్లించి దొర్లించి కొట్టకపోతే I'm not Duvvada Srinivas. మహానాడులో ఇష్టానుసారం పేలినటువంటి వ్యక్తులకి ఇదే నేను హెచ్చరిస్తున్నాను. మహిళల జోలికి వెళ్లాల్సిన అవసరం నాకు లేదు. మా మహిళా సంఘాలు చూసుకుంటారు, మా మహిళలు మాట్లాడతారు.
జగనన్న గురించి ఎక్కువ మాట్లాడారు, హద్దులు మీరి మాట్లాడారు, పరిధులు దాటి మాట్లాడారు. మీరు ఇష్టానుసారం మాట్లాడితే జగనన్న కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా ఆత్మాహుతి దళంగా అయినా సరే మారిపోతాడు ఈ దువ్వాడ శ్రీనివాస్. విడిచిపెట్టేది లేదు. నాకు ప్రాణం మీద భయం లేదు, జీవితం మీద ఆశ లేదు. నిన్ను రాజకీయ పతనం చేయటమే నా ఆశయం. ఇది నేను చెప్తున్నాను అచ్చెన్నాయుడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నువ్వు ఇంకోసారి కానీ మీ తెలుగుదేశం కార్యకర్తలు